METRO UDAYAM News కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మున్సిపల్ పరిధిలో పచ్చదనం పరిశుభ్రతతో భాగంగా రోడ్లను సిబ్బంది చే పరిశుభ్రం చేయుట, పరిశుభ్రమైన త్రాగునీరు, వీధి లైట్ల ఏర్పాటు, చెత్త సేకరణ, దోమల మందు పిచికారీ చేయుట పనులు చురుకుగా చేస్తున్నామని, సిబ్బందికి జీతాలు సకాలంలో అందజేస్తున్నామని కమిషనర్ కె నరేష్ రెడ్డి తెలిపారు.
మా పేరు నరేష్ రెడ్డి, నేను డోర్నకల్ మున్సిపల్ కమిషనర్. మేము ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు రోజు జాయిన్ కావడం జరిగిందనమాట. ఈ డోర్నకల్ పురపాలక సంఘం యందు పదిహేను వార్డులు కలవు. అందులో మనము మూడు ఆటోలు, రెండు ట్రాక్టర్ల ద్వారా డోర్ టు డోర్ చెత్త సేకరణ చేస్తున్నాము. ఆ, ఇంకా మనకు డోర్నకల్లో వచ్చేసి పాపులేషన్ వచ్చేసి ప్రజెంట్ పద్దెనిమిది వేల నూట తొమ్మిది మంది. మనకు టోటల్ హౌస్ హోల్డ్స్ వచ్చేసి నాలుగు వేల రెండు వందల ఇండ్లు కలవు. ఈ నాలుగు వేల రెండు వందల ఇండ్ల వద్ద మనము డోర్ టు డోర్ చెత్త సేకరణ మన సిబ్బందితోని చేయించడం జరుగుతుంది. మా సిబ్బంది మొత్తము శానిటేషన్ సిబ్బంది ట్వంటీ ఎయిట్ మెంబర్స్ కల ద్వారా వాళ్ళకి వేతనాలు ఇవ్వడం జరుగుతున్నది. ఆ, టౌన్లో వాటర్ని కూడా డోర్ టు డోర్కు day by day, day alternate day వాటర్ని కూడా మిషన్ భగీరథ వాటర్ని ఇవ్వడం జరుగుతున్నది. అది హ్యూమన్ రైట్స్ కమిషన్లో కేసులో ఉన్నది. దాన్ని కూడా మేము మానిటర్ చేస్తున్నాము. వీలైనంత త్వరలో దాన్ని కూడా ఒక పరిష్కరించి ఒక కొలిక్కి తెచ్చి దాంట్లో మార్కెట్ కట్టించే ఏర్పాటు కూడా చేస్తామని తెలియజేస్తున్నాం.
రైట్.